పుణ్యమైన ఫలాలను ఇచ్చిన చేదైన నిజం. మా గురువుగారితో ప్రయాణం చేస్తూ జరిగిన ఒక సంఘటన నాకు గుర్తుకు వస్తుంది. మా ప్రయాణ మార్గంలోని ఒక పట్టణంలో స్టేషను మాస్టరుగారు నా వద్దకు వచ్చి, నేను ఆచరించడానికి ఏమైనా సెలవియ్యండి, నేను త్రికరణ శుద్ధిగా దానిని పాటిస్తానని మాట ఇస్తున్నాను అని చెప్పేరు. ఏదైనా నిర్దిష్టమైనది ఆచరించడానికి ఆయనకు ఈ అని గురువుగారు సాతో అన్నారు. ఒక అవివేకి మరొకనికి తప్పు మార్గం చూపడమేమిటి? మీరే ఆయనకు ఉపదేశమిస్తే బాగుంటుంది అని అన్నాను. ఈ రోజు నుంచి అబద్ధాలాడకు, వచ్చే మూడు మాసాలు దీన్ని శ్రద్ధగా పాటించు అని గురువుగారు అన్నారు. ఆ ప్రాంతంలో రైల్వే పనివారలలో చాలామంది నీతిరహితులు, లంచాలు తీసుకునేవారు. ఆయన ఇక లంచాలు తీసుకోకూడదని, అబద్ధాలాడకూడదని నిశ్చయించుకున్నారు. ఆ వారంలోనే ఆయన వద్ద పనిచేస్తున్న వారి గురించి విచారణ జరపడానికి ప్రధాన కార్యాలయం నుండి పర్యవేక్షకుడు వచ్చేరు. నిజాయితీతో పర్యవేక్షకుడు వేసిన పరిశీలనాత్మక ప్రశ్నలకు స్టేషను మాస్టరు జవాబులిచ్చేరు. ఈ విచారణ వల్ల తనతో పనిచేస్తున్న వారందరికీ చాలా హాని కలిగింది. స్టేషను మాస్టరుతో సహా లంచాలు తీసుకుంటున్న యావన్మంది పనివారు దండనలకు గురి అయ్యారు. అయ్యో, ఇంకా ముందు ముందు నాకేమి అవుతుందో అని ఆయన వ్యథ చెందేరు. కొన్నాళ్లలో భార్య, బిడ్డలు ఆయనను వదిలివేసి వెళ్లిపోయేరు. ఒక్కసారి ముట్టుకుంటే కూలిపోయే పేకమేడలాగా ఆయన జీవితం కూలిపోయింది. అత్యంత వ్యథతో స్టేషను మాస్టారుగారు ఉన్న రోజున మేము అక్కడికి మూడు వందల మైళ్ల దూరంలో ఉన్న నర్మదానదీ తీరంలో ఉన్నాము. ఒక చెట్టు నీడని విశ్రమిస్తున్న మా గురువుగారు అకస్మాత్తుగా నవ్వడం మొదలుపెట్టేరు. ఏమవుతున్నాదో నీకు తెలుసా? అబద్ధాలాడకు అని నేనాదేశించిన ఆయన జైలులో ఉన్నారు అని అన్నారు. మరెందుకు నవ్వుతున్నారు అని నేనడిగేను. నేను దాని గురించి నవ్వడం లేదు, ఈ పిచ్చి ప్రపంచాన్ని చూసి నవ్వుతున్నాను అని జవాబిచ్చేరు. ఆయన నిజమే చెప్తున్నా, ఆయన కార్యాలయంలో పన్నెండు మంది పనివారులు కూడబలుక్కుని ఆయన అబద్ధాల కోరు అని చెప్పేరు. లంచాలు తీసుకుంటున్నది ఆయన ఒక్కరే అని ఆరోపణ చేసేరు. ఆయనకు జైలులో పెట్టి మిగతా వారందరినీ విడిచిపెట్టేరు. కోర్టులో స్టేషను మాస్టారుగారిని హాజరుపరచినప్పుడు జడ్జిగారు ఆయనను చూసి, మీ యొక్క వకీలు ఎవరు అని అడిగేరు. నాకెవరూ అవసరం లేదు, కాని ఎవరో ఒకరు మీకు సహాయం చేయాలని నేను భావిస్తున్నా అని జడ్జిగారు అన్నారు. వద్దు, నాకే వకీలు అవసరం లేదు, నేను నిజం చెప్పదలుచుకున్నాను. నాకెన్ని సంవత్సరాలు జైలు శిక్ష మీరు విధించదలుచుకున్నా నేను అబద్ధం ఆడను. నేను లంచాలలో భాగం తీసుకునేవాడిని. అనుకోకుండా ఒక రోజున నేనొక ఋషీశ్వరుని కలిసేను. ఏమైనా సరే ఎప్పుడూ అబద్ధం ఆడవద్దని ఆయన నాకు చెప్పేరు.
నా భార్యా బిడ్డలు నన్ను వదిలివేసి వెళ్లిపోయేరు, నా ఉద్యోగం ఊడిపోయింది, నా వద్ద డబ్బు లేదు, స్నేహితులు లేరు, నేను జైలులో ఉన్నాను. ఇవన్నీ కూడా ఒక్క నెలలోనే జరిగేయి. నాకేమైనా సరే ఇంకొక రెండు నెలలు నిజం పలుకుతే ఏమవుతుందో నేను పరీక్షించాలి. అయ్యా, నాకు జైలు శిక్ష విధించండి, నాకేమీ ఫరవాలేదు అని స్టేషన్లు మాస్టారుగారు అన్నారు. జడ్జిగారు విరామం ప్రకటించేరు. గుట్టుచప్పుడు కాకుండా మాస్టారుగారిని తన ఆఫీసులోనికి పిలిపించేరు. ఇలాగ చెప్పమని నీకు చెప్పిన ఋషీశ్వరుడెవరు అని అడిగేరు. ఆయన్ని మాస్టరుగారు వర్ణించేరు. అదృష్టవశాత్తు ఈ జడ్జిగారు మా గురువుగారి శిష్యుడు. ఆయన స్టేషను మాస్టరుగారు నిర్దోషి అని తీర్పు ఇచ్చి, మీరు సరైన మార్గంలో ఉన్నారు, దానిని విడనాడకండి, నేను కూడా అలాగే చేయగలిగితే ఎంత బాగుండును అని అన్నారు. మూడు నెలల తరువాత ఆ పెద్దమనిషి వద్ద ఏమీ లేవు. సరిగ్గా మూడు నెలలు గడిచిన నాడు ఆయన ఒక చెట్టు నీడన నిశ్చలంగా కూర్చుని ఉండగా ఆయనకు ఒక తంతి వార్త వచ్చింది. సర్కారు వారు మీ నాన్నగారికి ఉన్న ఒక పెద్ద స్థలాన్ని ఎన్నాళ్ల క్రిందటో వశము చేసుకున్నారు. ఇప్పుడు సర్కారు వారు మీకు దీని నష్టపరిహారము చెల్లించాలని నిశ్చయించేరు అని దాని సారాంశం. నష్టపరిహారముగా పది లక్షల రూపాయలు చెల్లించేరు. ఇంకో రాష్ట్రంలో ఉన్న ఆ భూమి గురించి స్టేషను మాస్టరుగారికి తెలియదు. అబద్ధం ఆడకుండా ఈ రోజుతో మూడు నెలలు గడిచేయి. ఇంత మొత్తం నాకు బహుమతిగా లభించింది అని ఆయన అనుకున్నారు. ఆ నష్టపరిహారం మొత్తాన్ని ఆయన భార్యాబిడ్డలకు ఇచ్చేరు. మేము మీ దగ్గరకు రావాలని కోరుకుంటున్నాము అని ఆనందంతో వాళ్లన్నారు. వద్దు, మూడు నెలలు అబద్ధం ఆడకపోతే ఏమవుతుందో చూసేను. ఇప్పుడిక శేష జీవితమంతా అబద్ధం ఆడకపోతే ఏమవుతుందో నేను పరిశీలించాలి అని ఆయన అన్నారు. సత్యము మానవ జీవితం యొక్క తుది గమ్యము. అది మనసా వాచా కర్మణ ఆచరించినప్పుడు గమ్యము చేరడానికి వీలవుతుంది. అబద్ధం ఆడకుండా ఉండటము అలవాటు చేసుకున్నప్పుడు, మనస్సాక్షికి ఇష్టంలేని పనులు చేయకుండా ఉన్నప్పుడు సత్యాన్ని చేరవచ్చును. మనస్సాక్షికి మించిన మార్గదర్శకుడు లేడు. మీరు ఇతరులకు బోధిస్తారు, నాకు లేకుండా చేస్తారు. మీరు నన్ను మోసపుచ్చుతున్నారు అని ఒకరోజు నేను మా గురువుగారితో అన్నాను. మనము అసంపూర్ణులమై మన అహం ఎక్కువగా ఉన్నప్పుడు మనకు ఇతరులను నిందించాలన్న భావన కలుగుతుంది. ఏమైంది అని ఆయన అడిగేరు. నన్ను ఇంకా బాలుడిగా తలుస్తూ నాకు తెలియపరచకుండా కొన్ని ఉంచివేస్తున్నారు అని నేనన్నాను. చెప్పు, నీకు తెలియకుండా ఏమి ఉంచుతున్నాను? మీరు నాకు దైవాన్ని చూపడం లేదు. దేవుని గురించి బోధించడమేగాని బహుశః ఆయన్ని చూపలేరు. మీ శక్తి అంతవరకే అయితే మీరు అరమరిక లేకుండా తేలిపోవాలి.
రేపు ఉదయం నీకు దేవుడిని చూపిస్తాను అని ఆయన జవాబిచ్చేరు. నిజంగా అని నేను అడిగేను. తప్పకుండా, కాని నీవు దానికి సంసిద్ధుడివై ఉన్నావా అని ఆయన అడిగేరు. నిద్రపోయే ముందు క్రమం తప్పకుండా ధ్యానం చేస్తుండేవాడిని. కాని ఆ రాత్రి నేను ధ్యానం చేయలేకపోయేను. మరుసటి రోజు ఉదయం దేవుడిని చూడగలుగుతున్నానన్న దృఢ విశ్వాసం, మరింకెందుకు ధ్యానం? మంచి ఉద్రేకము, కలతలతో ఆ రాత్రంతా నిద్రపోలేదు. ఉదయమే మా గురువుగారి వద్దకు వెళ్లేను. స్నానమే చేయలేదు. మా గురువుగారు దేవుడిని చూపిస్తానన్నప్పుడు స్నానానికి సమయం తీసుకోవడం ఏమిటి అని అనుకున్నాను. చెంపవేసుకుని జుట్టుని సవరించుకుని ఆయన ముందుకు హాజరయ్యేను. కూర్చో అని ఆయన అన్నారు. ఇప్పుడు నాకు దేవుడిని చూపిస్తారు అని అనుకున్నాను. నేను అరుదుగా వినమ్రతతో ఉండేవాడిని. కాని ఈ ఉదయం మటుకు ఎంతో వినమ్రుడిని అయిపోయేను. ఆయనకు ఎన్నోసార్లు నమస్కరించేను. నీకేమిటైంది? ఏమిటి విచిత్ర ప్రవర్తన అని నన్ను చూసి అడిగేరు. ఏమిటి అసాధారణ ప్రవృత్తి అని అన్నారు. మరచిపోయేరేమిటి? దేవుడిని నాకు చూపిస్తానని మాట ఇచ్చేరు అని అన్నాను. సరే, ఏ రకమైన దైవాన్ని చూడడానికి నీవు సిద్ధంగా ఉన్నావు చెప్పు అని ఆయన అన్నారు. ఏమిటండి, అన్ని రకాల దేవుళ్ళు ఉన్నారా అని అడిగేను. దేవుడంటే నీ ఊహ, నిర్వచనము ఏమిటి? వాటికి తగ్గట్టే ఉన్న దేవుడిని నీకు చూపిస్తాను. వాళ్ల మనస్సులోనూ హృదయంలోనూ దేవుడంటే ఒక నిశ్చయ భావన లేకుండానే దేవుడిని ప్రతి ఒక్కరూ చూడాలనుకుంటారు. నువ్వు ఏమైనా వెతుకుతున్నప్పుడు, వెతుకుతున్న వస్తువు గురించి ఖచ్చితంగా అనుకోనప్పుడు నువ్వు ఏమిటి కనుగొంటావు? నువ్వు ఏమి చేస్తున్నా అదే దేవుడు అని నీకు చెప్తే అది నీకు తృప్తినివ్వదు. దైవము నీలోనే ఉన్నాడు అని నేనంటే అది కూడా నీకు తృప్తినివ్వదు. నేను నీకు దైవాన్ని చూపిస్తే అది దేవుడు కాదు అని నువ్వంటే నేనేమి చేసేది? అందుచేత నువ్వు దైవాన్ని ఎలాగ ఊహిస్తున్నావో చెప్తే ఆ దైవాన్ని నీ ముందు ఉంచుతాను అని ఆయన అన్నారు. ఒక నిమిషం ఆగండి, నన్ను ఆలోచించుకోనివ్వండి అని ఆయనతో అన్నాను. దైవము నీ ఆలోచన పరిధిలో లేదు. నీవు ధ్యాన ఆసనానికి వెళ్ళి నువ్వు సిద్ధముగా ఉన్నప్పుడు నాకు తెలియజేయి. నువ్వు ఎటువంటి దైవాన్ని చూడాలనుకుంటున్నావో నిశ్చయించినప్పుడు నన్ను ఏ సమయమైనా సరే వచ్చి కలుసుకో. నేను అబద్ధం చెప్పను. దైవాన్ని నీకు చూపిస్తాను. నీకు దైవాన్ని చూపడం నా విధి అని ఆయన అన్నారు.
దేవుడు ఎలాగా ఉంటారో అని ఎంత ఊహించడానికి ప్రయత్నించినా నా భావన మానవాకారాన్ని దాటి వెళ్లలేదు. నా మనస్సు వృక్షరాజ్యాన్ని, తరువాత పశురాజ్యాన్ని, తరువాత మనుషుల మీద లగ్నమైంది. మంచి దేహదారుఢ్యము ఉన్న అందగాడిని ఊహించేను. దేవుడు ఇలాగా ఉంటాడు అని అనుకున్నా అప్పుడు నేనొక తెలివిలేని కోరిక అడుగుతున్నానని అర్థం చేసుకున్నాను. మనస్సులో స్పష్టత లేనప్పుడు నేనేమీ అనుభూతి పొందగలను? ఆఖరుకి మా గురువుగారి వద్దకు వెళ్ళి, అయ్యా, ఏ దైవమైతే మన బాధల నుండి విముక్తుడిని చేసి ఆనందాన్ని ఇవ్వగలదో ఆ దైవాన్ని చూపండి అని అన్నాను. అటువంటి సమత్వము, శాంతి ఉన్న పరిస్థితి పొందడానికి నువ్వు నీ అంతట కృషి చేయాలి అని ఆయన అన్నారు. స్పష్టతగల మనస్సు లేకుండా దేవుడిని చూద్దామన్న కోరిక చీకటిలో చేతులతో తడిమినట్టు ఉంటుంది. మానవ మనస్సుకు తన హాద్దులంటూ ఉంటూ తన పరిమిత సాధనాలకు వీలైనంత దృశ్యకరణ మాత్రమే చేసుకోగలదని నేను తెలుసుకున్నాను. ఏ మానవుడు కూడా దేవుని గూర్చి స్పష్టముగా చెప్పలేడు, మనసుతో దైవాన్ని ఊహించలేడు. దైవమే సత్యం, ప్రేమకి ఉత్పత్తి సాధనం, అప్రతిహతమైన సత్యం మరియు విశ్వాన్ని సృష్టించినవాడు అని చెప్పవచ్చు. కాని ఇవన్నీ ఆచరణ యోగ్యం కాని ఆలోచనలు. ఇవి దైవాన్ని చూడాలన్న కోరికని సంతృప్తిపరచలేవు. మరి అలాంటప్పుడు చూడటానికి ఏముంది? కాని నిజానికి దైవాన్ని మానవ నేత్రాలతో చూడలేము. తనలోని ఆత్మని, తద్వారా ఇతరుల ఆత్మలను సాక్షాత్కరింపచేసుకోగలగడంతో దైవాన్ని సాక్షాత్కరింపచేసుకోవచ్చును. నాకు దైవాన్ని చూడాలని ఉంది. గురువుగారు దైవాన్ని చూపడం లేదు, గురువుగారు నాకు కావలసినది ఇవ్వడం లేదు అన్న అభిప్రాయం ఉన్నప్పుడు అతడిది గురువుగారి విధ్యుక్త ధర్మం కాదని తెలుసుకోవాలి. అనుచితమైన కోరికలు కోరుతున్నామని తెలుసుకోవాలి. గురువుగారిని కోరడం బదులు నువ్వు అంతర్గతంగా పరివర్తన చెందాలి. భగవంతుడు నీలోనే ఉన్నాడు. నీలోనే ఉన్నదానిని తెలుసుకోవడం తనకు తాను తెలుసుకోవడంపై ఆధారపడి ఉన్నది. ఎవరూ భగవంతుని మరొకరికి చూపలేరు. ఒకడు తనంత తానుగా తన నిజమైన ఆత్మను తెలుసుకోవాలి. తత్ఫలితంగా అందరి ఆత్మలను అతడు తెలుసుకోగలడు. అదే దైవం, భగవంతుడు. అజ్ఞాన స్థితిలో ఒక విద్యార్థి భగవంతుని ఒకానొక జీవి అని భావించి ఆ భగవంతుని దేనినైనా ఒకదానిని తాను బాహ్య ప్రపంచంలో ఎలా చూస్తున్నాడో అచ్చం అలాగే దర్శించాలని కోరుకుంటాడు. అది ఎన్నటికీ జరగదు. కాని అతడు సత్యమే భగవంతుడు అని తెలుసుకుని ఆ సత్యాన్ని వాచాకర్మణ అభ్యసిస్తే భగవంతుని తత్వం గురించి అతనికున్న అజ్ఞానం తొలగిపోయి తనంత తాను తెలుసుకోవడము ఉదయిస్తుంది.